ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మనిషి చనిపోయాక కాలి బొటన వేళ్ళను కలిపి కడతారు. దానికి ఉన్న కారణం ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. మనిషి చనిపోయిన తర్వాత చేసే అంత్యక్రియల్లో ఎన్నో ఆచారాలు ఉంటాయి. మామూలుగా మనం అవన్నీ పాటిస్తూ ఉంటాం. ఎందుకు పాటిస్తున్నామంటే మన పూర్వీకులు లేదా మన తాతలు కూడా పాటించారు కాబట్టి. సాధారణంగా ప్రతి ఆచారం వెనుక ఒక అర్థం ఉంటుంది. మనలో చాలా మంది అలాంటి అర్థాన్ని తెలుసుకునేందుకు ప్రయత్నించరు. దాని కారణాలు మనం బిజీగా ఉండడం లేదా తెలుసుకోవాలన్న ఆసక్తి లేకపోవడం, ఇలా ఏవైనా కావచ్చు. అంత్యక్రియల సమయంలో చేసే ఒక పని శవానికి కాలు రెండు బొటన వేలు కలిపి దారంతో కట్టడం. ఇలా చేయడానికి వెనకాల ఒక కారణం కూడా ఉంది. మనిషి చనిపోయిన తర్వాత శరీరం నుండి ఆత్మ వేరు పోతుంది అన్న విషయం అందరికీ తెలిసింది. కానీ చనిపోయిన తర్వాత కూడా తన ఆత్మ ఇంకా బతకాలి, తన వాళ్లతో ఉండాలి అని ఆరాటపడుతూ ఉంటుంది. మనిషిలోకి ప్రవేశించి తిరిగి తన జీవితంలోకి వెళ్ళిపోవాలి అనుకుంటూ ఉంటుంది. దాంతో శవంలోకి దూరి లేచి మళ్ళీ తన ఇంట్లోకి వెళ్ళిపోవడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. అలా ప్రయత్నిస్తున్నప్పుడు కాళ్ళను కదలకుండా ఉంచడానికి ఒక తాడు లేదా దారంతో రెండు బటన్ వేళ్ళను కట్టేస్తారు. ఇది హిందూ ఆచార ప్రకారం ఆ పద్ధతికి గల కారణం. కానీ లాజిక్గా దీనికి ఇంకో కారణం కూడా ఉంది. లాజిక్ ప్రకారం చనిపోయిన తర్వాత శరీరం బిగుసుకుపోతుంది, దాంతో చలనం ఉండదు. కాబట్టి కాళ్ళు పక్కకి పడిపోతూ ఉంటాయి. అలా అవ్వకుండా ఉండడానికి రెండు కాళ్ళను కలిపి కట్టేస్తారు. ఆచారం ప్రకారం అయినా లాజిక్ ప్రకారమైన కాళ్ళు రెండు కలిపి కట్టడానికి వెనుక ఉన్న కారణం మాత్రం బలమైనది. సో ఫ్రెండ్స్, మరి వెనుక మనిషి చనిపోయాక కాలి బటన్ వేళ్ళను ఎందుకు కడతారనేది సైంటిఫిక్గా అలాగే మన ఆచార ప్రకారం చెప్పబడింది. సో ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you thank you for watching friends.